జగన్ హయాంలో పెట్టిన బకాయిల లెక్కలు విద్యాశాఖలో తేల్చేటటువంటి పనిలో పడ్డారు ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేశ్. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా దీవెన, వసతి దీవెన పథకాల కింద ప్రభుత్వం విద్యార్థులకు చెల్లించాల్సిన బకాయిలు ఎంత ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని అడిగారు అధికారుల్ని. తాను పాదయాత్ర నిర్వహించిన సమయంలో వేలాది విద్యార్థులు ప్రభుత్వం ఫీజు బకాయిలు చెల్లించకపోవడం వల్ల తమ సర్టిఫికెట్లు కళాశాలలో నిలిచిపోయాయని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థల అడ్మిషన్ల వివరాలు, AP ఏపీ సెట్ ఇంటర్మీడియట్ మార్కుల వెయిటేజ్ ఏ మేరకు ఇవ్వాలి, ఇంజనీరింగ్ కళాశాలలో ఫీజులు ఏ మేరకు ఉండాలన్న విషయం మీద కూడా నోటు సమర్పించాలని లోకేశ్ ఆదేశించారు. ఉన్నత విద్యా సంస్థల ఖాళీలు, రిక్రూట్మెంట్ చేయాల్సిన ఫ్యాకల్టీ వివరాలు, రాష్ట్ర విభజనలో ఉన్నత విద్యకు సంబంధించినటువంటి పెండింగ్ అంశాలు, లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఫలితాలు ఎట్లా ఉన్నాయనే అంశాల మీద కూడా పూర్తి స్థాయి నివేదికలు అందజేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో బుధవారంలోగా అధిక